అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు గురు పౌర్ణమి అండి, అంటే వ్యాస పౌర్ణమి ఇలా అంటారు కదా. గురు పూజోత్సవం కూడా చేస్తారు ఈరోజు. ప్రతి గురు పౌర్ణమికి మేము విజయవాడలో పెదపులిపాకలో వేంచేసి ఉన్న విజయ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి వెళ్తామన్నమాట అండి. అక్కడ మా గురువు గారు శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామీజీ వారు ఉంటారనమాట అండి. గురు పూజోత్సవం రోజున కంపల్సరీ వెళ్ళి గురువుగారి ఆశీర్వాదం తీసుకోవటం మాకు అలవాటు అనమాట అండి. అయితే గురు పూజోత్సవానికి గురువుని పూజిస్తాం కదా, మా గురువుగారు మాత్రం భక్తుల కోసం ఈరోజు ప్రత్యేకించి లక్ష గోవు పిడకలతో నూట ఎనిమిది మంది దంపతులతో చండీ యాగాన్ని చేయిస్తున్నారనమాట అండి. అంటే గురువు ఆశీర్వాదంతో పాటు గురువుగారు మనకి చండీ యాగాన్ని చేయించుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. అంటే యాగానికి కావలసినవన్నీ కూడాని గురువుగారే అక్కడ ఏర్పాటు చేయించేస్తారనమాట అండి. చక్కగా మనం మనసులో సంకల్పించుకుని మనం పేరు ఇవన్నీ కూడా ముందు నమోదు చేయించుకోవాలన్నమాట. అలాగా ఈరోజు నేను మా వారు ఉదయమే విజయవాడకి బయలుదేరామండి. నిన్న రామకృష్ణ నాకు లక్ష్మీ తామరలు తెచ్చిచ్చాడు. ఆ పువ్వుల్ని అన్నీ కూడా తీసుకుని ఈరోజు బయలుదేరామన్నమాట. ఈరోజు గురు పౌర్ణమి కదండి. దారంతా కూడాని ప్రతి దేవాలయం కూడా కళకళలాడిపోతూ విశేషమైన పూజలతో అన్నదానాలతో చాలా సంబరంగా ఉన్నదన్నమాట అండి. ఇక మేము ఒక టూ అవర్స్లో విజయవాడ విజయరాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుకున్నాము. విజయవాడలో పెదపులిపాకలో వేంచేసి ఉన్న విజయరాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి అనమాట అండి ఇది మార్గం. దేవాలయం చాలా బాగుంటుందండి.
ఇదిగోండి దేవాలయ ప్రాంగణం అంతా వచ్చేసాము. ఇక్కడే జరుగుతాయి. అదిగో శేఖర్ గారు అక్కడే ఉన్నారు. ఇదిగోండి దేవాలయం చాలా పెద్ద దేవాలయం, చాలా సుందరంగా ఉంటుందన్నమాట. పెదపులిపాక అమ్మవారి దేవాలయం. ఇదిగోండి లోపలికి వెళితే తల్లి, ఫస్ట్ తల్లిని దర్శించుకుని వచ్చి తర్వాత యాగంలోకి వెళదామండి.
మనం దేవాలయం లోపలికి వెళ్ళంగానే చుట్టూ కూడా ఇలా వరండా ఉంటుందన్నమాట అండి. ఆ వరండా మొత్తం కూడా రకరకాల దేవతా ప్రతిమలతోటి ఉపాలయాలతోటి చాలా బాగుంటుందన్నమాట. మధ్యలో విజయ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం ఉంటుందన్నమాట అండి. పక్కన దేవాలయంలో స్ఫటిక శివలింగం రూపంలో సుందరేశ్వర స్వామి కొలువై ఉంటారన్నమాట అండి.
నివసించి ఉన్న ధరణిలో శ్రీ విజయవాడ పురమున నివసించి ఉన్న నీ పాదాల అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి ఆలయమా.
అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఈ యాగశాల దగ్గరికి వచ్చానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అందరూ కూడా ఉన్నారు, పలకరించారు, చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఇదిగోండి ఇట్లాగా యజ్ఞవాటికలు ఇలా కట్టారండి. ప్రతి యజ్ఞం చేసే దగ్గర, ఆ యాగం చేసే దగ్గర ఇటు రెండు అటు రెండు చైర్స్ వేశారు. ఎందుకంటే ఈ యాగం అనేది, చండీ యాగం అనేది మూడు గంటల సేపు జరుగుద్దంటండి. మూడు గంటల సేపు దిగువకి కాళ్ళు వేసుకుని కూర్చోవటం కొద్దిగా కష్టతరం కాబట్టి హైట్గానే ఈ యాగ చేసేది కూడా తయారు చేయించారు. అట్లానే చైర్లో కూర్చునే విధంగానే ఏర్పాటు చేశారనమాట అండి. అలానే ఇగోండి ప్రతి యజ్ఞవాటిక దగ్గర చూసారా, ఇవన్నీ కూడా యాగంలో వేసేయి. ఇవన్నీ కూడా దేవాలయం వారే అరేంజ్ చేస్తారనమాట అండి. అంటే యజ్ఞంలో మనం అమర్ సమర్పించే సమిధల దగ్గర నుంచి అన్నీ కూడాని దేవాలయం వారు స్వామివారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ అరేంజ్ చేస్తారనమాట అండి. నేను వెళ్ళేసరికి అక్కడ లలిత సహస్రనామం జరుగుతూ ఉన్నది.
అమ్మ thank you. అవునండి, వస్తా. ఇక్కడ బియ్యం చేస్తాను, బియ్యం సమర్పించి వస్తాను.
అలానే ఇక్కడ అమ్మవారికి శ్రీచక్ర రూపంలో కొలువై ఉన్న బంగారు మేరువుకి తండులాభిషేకం, అంటే బియ్యంతో అభిషేకం చేస్తారన్నమాట అండి. ఈ బియ్యాన్ని అన్న సమారాధనలో ఉపయోగిస్తారు. మనం బియ్యం అవి తీసుకువెళ్ళినా కూడా మంచిదేనండి. ఇవన్నీ కూడా అక్కడ ఆల్రెడీ అరేంజ్ చేసే ఉంచారన్నమాట అండి. తర్వాత గురువుగారు ఇదిగోండి ఇక్కడ గురు పూజోత్సవం సందర్భంగా గురువుగారు ఇక్కడ కూర్చుని ఉన్నారు. శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామీజీ అండి. గురువుగారు ఎంత ప్రసన్నవదనం అంటే ఈయనకి ఎప్పుడన్నా కోపం వస్తుందా అసలు గురువుగారికి అనుకుంటాను అనమాట అండి. అలానే కొన్ని గంటల సేపు అలాగా కూర్చుని ఆయన ఆధ్వర్యంలో పూజలన్నీ చేయిస్తూ ఉంటారండి. మనకి ఒక గంట రెండు గంటలు పూజ చేయటానికే ఓపిక లేనట్లు అయిపోతాం కదండి. కానీ గురువుగారు కొన్ని గంటల తరబడి అలాగా కూర్చుని చాలా ఆనందంగా పూజలన్నీ చేయిస్తూ చూస్తూ ఉంటారనమాట అండి. గురువుగారికి ఒకటే కావాల్సింది, అందరూ వచ్చి ఆ తల్లిని పూజించుకోవాలి, మనస్ఫూర్తిగా అందరూ పూజించుకోండి అమ్మా, సేవించుకోండి అని చెబుతూ ఉంటారనమాట. అసలు ఇలాంటి అవకాశం ఇచ్చేవాళ్ళు ఎందరు ఉంటారండి. మనకి మనసులో ఏదన్నా పూజ చేయించుకోవాలని ఉన్నా, ఇప్పుడు నాకు చండీ యాగం చేయించుకోవాలని ఉందండి, కానీ అది చాలా పెద్ద ఎత్తున చేస్తారు కదా, మనం చేయించుకోవాలంటే కొద్దిగా కష్టతరం అవుతుంది. కానీ విజయరాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో, ఈ దేవాలయంలో ప్రతి మాస శివరాత్రికి కూడా చండీ హోమాలు జరుగుతాయండి. ఎవరన్నా చేయించుకోవాలి అని అనుకుంటే కనుక మీరు గుళ్ళో సంప్రదించినా కూడా చెప్తారు. చాలా బాగా జరుగుద్ది అనమాట. అంటే మనం ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి మనకి ఇవేమీ తెలియదు కదా, చక్కగా అక్కడ దేవాలయంలో కూడా జరిపిస్తారనమాట. ఇగోండి ఈ చండీ హోమానికి అవసరమైన ఆవు నెయ్యి, ఆవు పిడకలు, అట్లనే ఈ తులసి కొమ్మలు ఇవన్నీ ఉంటాయి చూడండి అవి, ఇక యజ్ఞ సమిధలు అన్నీ ప్రతి ఒక్కటి కూడా అండి మనకి అందజేస్తారు.
ప్రతి యాగానికి ఇద్దరు దంపతులం కూర్చున్నాం కదండి, అటు ఒకళ్ళం ఇటు ఒకళ్ళము. ఒక్కొక్క ఈ యజ్ఞవాటికకి ఒక్కొక్క వాలంటీర్ని పెట్టారండి. చక్కగా చదువుకునే పిల్లలు, ఇంజనీరింగ్లో అయ్యి చదువుకునే పిల్లలు ఎంత ఒబ్బిడిగా వచ్చి హెల్ప్ చేస్తున్నారండి. ప్రతి ఒక్క యజ్ఞ వాటిక దగ్గర ఇలా బస్తాలు ఉన్నాయి చూసారా, అందులో ఆవు పిడకలు ఉన్నాయి అన్నమాట అండి. అంటే లక్ష ఆవు పిడకల్ని ఇలాగా ప్రతి ఒక్క యజ్ఞవేదిక దగ్గర పెట్టారనమాట. అటొక జంట ఇటొక జంట ఇలా కూర్చుని ఉన్నాము. ఇలా యజ్ఞంలో సమర్పించేవన్నీ కూడా ఒక్కొక్కళ్ళ పక్కన ఇట్లా పళ్ళాల్లో అన్నీ పెట్టేసేసి రెడీగా ఉంచారనమాట అండి. అలాగే అర్చకులు మన చేత చండీ హోమాన్ని చేయిస్తూ ఉంటారనమాట అండి. హోమంలో సమర్పించటానికి ఇట్లా అన్నము, అలానే తమలపాకులో అన్ని పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు అన్నీ కలిపి అగరుపుల్లకి గుచ్చిన ఇటువంటికి, ఇంకా ఏవేంటో రకరకాలు ఇవన్నీ కూడాని, ఆవు నెయ్యి ఇలాంటివన్నీ కూడాని మనకి యజ్ఞ సమితలుగా అక్కడ అన్నీ అరేంజ్ చేసి పెడతారనమాట అండి. ఇగోండి మా యజ్ఞానికి చూసారా, ఇటు మేమిద్దరం కూర్చుంటే మరో పక్క గుంటూరు సఖి జ్యోతి గారి దంపతులు కూర్చున్నారనమాట అండి. అలాగా ప్రతి యజ్ఞస్థలికి అటొక జంట ఇటొక జంట కూర్చోవచ్చు. ఇంకా కుటుంబ సభ్యులు ఉంటే ఇటు పక్కన కూడా కూర్చోవచ్చు అన్నమాట అండి. ఇలాగా ప్రతి ఒక్కరికి అవసరమైనవి కూడా అందుబాటులో పెట్టడమే కాదు, అదిగోండి అక్కడ పక్కన నిలబడి ఉన్నారు కదా అమ్మాయిలు, పాపలు, వాళ్ళంతా చదువుకునే వాళ్ళు అనమాట అండి. చక్కగా అమ్మవారి సేవ కోసం ఇలాగా హెల్ప్ చేయటం కోసం వచ్చారండి. నాకు వాళ్ళని చూస్తే ఎంత ముచ్చటేసిందోనండి. ఎంత ఓపిక ఉండాలండి, ఎంత డెడికేషన్ ఉండాలి, ముఖ్యంగా ఎంత భక్తి ఉండాలండి. ఇటువంటివన్నీ అంటే మనం స్వహస్తాలతో చేస్తేనే భక్తి అన్నట్లు కాదండి, ఎవరన్నా చేయటానికి మనం సహాయం చేసినా కూడా అది కూడా మంచి విషయమే అనిపిస్తుందండి. ఇక అయ్యగారు మా అందరి చేత కూడా చండీ యాగాన్ని చేయిస్తున్నారండి.
స్వాహ. యత్ప్రేమ ప్రవంచి బ్రహ్మణే శపంధుషు తేషాం హృదయ విశ్వాసదోర్మణ సంజయాయ స్వాహ. కరోమి నమస్తేష ప్రీతశనిష్టరం స్వాహ. అగరవత్తి పుల్లను వేయండి. మార్కండేయ ఉవాచ స్వాహ. నారికేళ శకలాని హోష్యామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞికి అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి, గమనించుకోండి.
జై.
మంట ఆగిపోకుండా వేయాలి, జ్వాల ఆగకూడదు మధ్యలో. మధుపుష్ప మహాహుతో హోష్యామి నమః స్వాహ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
బీజాపూర ఫలాని హోష్యామి నమః స్వాహ. ధూమ్రాక్షి నమః అనుకుంటూ ఉండాలి. ఏమంటారమ్మా?
ధూమ్రాక్షి నమః.
నారికేళ శకలాని హోష్యామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞికి హర నమః పార్వతీపతయే.
జై.
కూష్మాండఖండ మహాహుతో హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీకి కాక్షుఖండాని హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీకి రక్తఖండాని హోష్యామి నమః స్వాహా. మహాకాళీ మాతకి.
దాదాపుగా మూడు గంటల సేపు ఈ చండీ యాగం జరిగిందన్నమాట అండి. అంతసేపు మీకు వివరంగా వీడియో పెట్టడం కుదరదు కాబట్టి ఎప్పుడైతే యజ్ఞంలో సమిధల్ని సమర్పిస్తున్నామో అవి మాత్రమే నేను చిన్న బిట్లుగా మీకు వీడియో పెట్టడం జరిగింది. పైగా నేను పూజలో కూర్చున్నాను కదండి, నాకు అక్కడ వాలంటీర్గా ఉన్న పిల్లలు వీడియో తీశారన్నమాట. వాటిల్నే మీకు అందజేస్తున్నా. ఎందుకంటే నాకు ఇప్పటి వరకు చండీ యాగం అంటే ఎలా చేస్తారో కూడా నాకు తెలియదండి. అలానే నాలానే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు. ఏ విధంగా ఉంటుంది చండీ యాగం అనేది మీ అందరికీ విపులంగా తెలియచేద్దామని, అలానే ఇది మనం స్వహస్తాలతో చేసుకోవటమే కాదండి, చూసినా కూడా మన జన్మ ధన్యమవుతుంది అని అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా గొప్పగా అత్యద్భుతంగా జరిగిందండి ఈ యాగం అనేది. ఇటువంటి యాగాలు ఇవన్నీ మనం సొంతంగా మనం ఇంట్లోనే లేదా మన దేవాలయంలో మన పాటని మనం చేయించుకోవాలి అంటే చాలా ఖర్చుతో చాలా శ్రమతో కూడుకున్న పని అండి. కానీ ఇలా అవకాశం ఉన్నప్పుడు చేయించుకుంటే చాలా బాగుంటుంది అని నా మనసుకి అనిపించింది అనమాట అండి.
మాతులుంగ ఫల మహాహుదో హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీకి దాడిమి ఫలాని హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీకి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. బిల్వ ఫల మహాహుదో హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీకి కదలే ఫలో మహాహుదో హోష్యామి నమః స్వాహా. మహారాజ్ఞీకి హరి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశార్చ్యం గృహీత్వా సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తలయ సప్తరాయ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా అస్తు.
అందరూ ఇట్లా దోశని పట్టుకోండి అమ్మా. ఫోటోలు ఏమైనా ఉంటే తర్వాత ఉంటే రక్ష తీసి అక్కడికి వచ్చే వాళ్ళకి ఇస్తానమ్మా.
చండీ హోమం అయిన తర్వాత అమ్మవారి దర్శనానికి వచ్చామండి. జై జై. అందరూ బాగున్నారండి, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారండి. Thank you అండి, thank you very much అండి.
అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఎదురుగానే శ్రీచక్రం ఉంటుందన్నమాట అండి. ఈ శ్రీచక్రం భూగృహంలో ఎన్ని అడుగుల లోతునో బంగారు శ్రీచక్రానికి అనుసంధానం చేసి ఉంటుందన్నమాట అండి. మన భ్రుకుటిని అంటే మన నుదుటికి శ్రీచక్రాన్ని తాటిస్తే జుమ్ అని ఒక సెన్సేషన్ తెలుస్తుంది అనమాట అండి. ఇక అక్కడ యాగం అంతా కూడా పూర్తి అయ్యింది కదండి. గురువుగారు కూడా వచ్చి ఇక్కడ ఆసీనులయ్యారు. ఇక అందరం కూడా గురువుగారి ఆశీర్వాదం తీసుకున్నాం అనమాట. ఇలా విశేషమైన పూజలు జరిగినప్పుడు గురువుగారు ఎంత సంతోషపడిపోతూ ఉంటారోనండి. ఆ తల్లి ఆనందం అంతా గురువుగారి ముఖంలో నాకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం అండి గురువుగారు అంటే. చాలా శాంత స్వరూపులు, ఎప్పుడూ ప్రసన్న వదనంతో అలాగా నవ్వుతూ ఉంటారనమాట అండి. వారి ముఖ వర్చస్సు కూడా చూసిన వెంటనే మనకి చక్కని పాజిటివ్ వైబ్స్ కలుగుతూ ఉంటాయి అన్నమాట.
గజ చర్మం, రెండవది పులి చర్మం. ఈ రెండే చర్మాలు పట్టుకుంటారు, ఇంకా మూడో గుడ్డ లేదు కదా. చూశాను, ఆనందంగా ఉన్నారు, ఆనందంగా ఆనందం.
గురువుగారు పార్వతీ పరమేశ్వరుల అన్యోన్యం గురించి చిన్న కథ చెప్పారనమాట అండి. చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. గురువుగారికి మా దంపతులన్నా కూడా చాలా అభిమానం అండి. మీరు చాలా చక్కని జంట అని ఎప్పుడూ దీవిస్తూ ఉంటారనమాట. సాక్షాత్తు ఆ తల్లి దీవెనలాగా గురువుగారి దీవెనని అందుకుని, పసుపు కుంకాలను అందుకుని ఆనందంగా గురువుగారి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరుతుంటే మన సఖీ శేఖర్ గారు వాళ్ళ అమ్మగారు వారంతా కూడా కనిపించారనమాట అండి. వీరు కూడా విజయరాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా మేమందరం కలుస్తూ ఉంటాం అనమాట అండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారు. వీరిది విజయవాడ దగ్గరేనంటండి, వీరు కనిపించారు. ఇక యాగశాల దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకోవటానికి వెళ్ళామన్నమాట అండి.
ఇదిగోండి మన చేత చండీ యాగం చేయించిన అయ్యగారు వీరేనా అనమాట. మీ పేరేంటండి అయ్యగారు?
నా పేరు యశ్వంత్ శర్మ.
యశ్వంత్ శర్మ గారు మన చేత ఎంత యాగాన్ని చేయించారు. టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది కదండి.
మనకి దాదాపుగా పదింటికి మొదలు పెట్టాం.
ఆ!
పావుతక్కువ రెండు అయిందండి అయ్యేసరికి.
ఆ! చాలా బాగా చేయించారండి. చాలా సంతోషం.
అమ్మవారి దయండి, మీది నాది అనుకుంటే జరిగేది కాదు కదా.
అంతే అండి. అంతే అండి. అంతే అండి. అమ్మ దయ అంతే అండి. ఉంటానండి.
మంచిదండి.
ఇదిగోండి మనం స్టార్టింగ్‌లో చూసిన తండులాభిషేకం ఇక్కడ అమ్మవారికి. ఇప్పుడు చూసారా ఎంత ఉన్నదో? మొత్తం బియ్యం రాసి పోసి ఉన్నది చూసారా? ఇంత కుప్ప పోసారనమాట అండి. ఇది తండులాభిషేకం అని చేస్తారనమాట అమ్మవారికి.
ఇక అక్కడి నుంచి దేవాలయంలోనే మనకి అన్న సమారాధన కూడా జరుగుద్ది అనమాట అండి. భోజనానికి ఇక్కడికి వచ్చాము. అద్భుతమైన భోజనం ఉంటుందన్నమాట అండి. అసలు బ్రాహ్మణ వంటకాలు అనుకుంటండి అన్నీను చాలా రుచిగా ఉంటాయి. మేము ఈ దేవాలయానికి వచ్చినప్పుడల్లా కూడా కంపల్సరీ భోజనం కూడా చేసి వెళ్తామన్నమాట అండి. భలే బాగుంటాయి. అంటే ఆ తల్లి ప్రసాదం కదండి, చాలా రుచికరంగా ఉంటుందన్నమాట.
వీళ్ళంతా చూడండి చక్కగా సర్వీస్ చేస్తున్నారు.
మొత్తం పదమూడు రకాల వంటకాలతోటి భోజనాలు పెట్టారండి. ఇక్కడ ఈ దేవాలయం స్పెషాలిటీ ఏంటంటే ఎవరికాళ్ళు వాలంటరీగా వచ్చి సర్వీస్ చేస్తూ ఉంటారనమాట అండి. చదువుకునే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వారు అందించే సేవలు అయితే అమోఘం అండి.
ప్రసాదం చాలా బాగుంది. అంతే అండి, అమ్మ చేయించుకుంటుంది అలా. పూడి కూచిపూడి దగ్గర ఊరు, కృష్ణా జిల్లా వాళ్ళ మేము. అమ్మ వాళ్ళు ఇక్కడే లోకలే, గుర్తుపట్టి పలకరిస్తున్నారు. చాలా సంతోషం అమ్మ. మన ఫ్యామిలీ మెంబర్స్.
ఇక అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి ఇక ఇంటికి బయలుదేరామన్నమాట అండి. ఇగోండి మొత్తం ఆలయ ప్రాంగణం చుట్టూ కూడా చాలా ఖాళీ స్థలం ఉంటుందన్నమాట అండి. దేవాలయం చాలా బాగుంటుందండి. మీరు విజయవాడ కానీ చుట్టుపక్కల కానీ ఎప్పుడన్నా వెళ్తే కనుక పెదపులిపాకలో వేంచేసి ఉన్న శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయాన్ని సందర్శించండి. చాలా సత్యంగల తల్లి అండి. అలానే అక్కడే కొలువై ఉన్న మన గురువు గారిని కూడా వీలైతే సందర్శించుకుని చక్కగా ఆశీర్వాదం తీసుకోండి. ఇక మేము రిటర్న్ బయలుదేరుతుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. వచ్చేటప్పుడు కార్లో వచ్చారంటండి, వెళ్ళేటప్పుడు ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటే సరే మేమే దింపుతాంలేండి, వారిది విజయవాడేనంట అని ఇక వారిని కూడా ఎక్కించుకుని కార్లో ఎక్కించుకుని తీసుకొచ్చామన్నమాట అండి. విజయవాడలో వారి ఇంటికి దగ్గరలో వారిని దింపేసేసి ఇక నేను మా వారు రిటర్న్ బయలుదేరామన్నమాట అండి. ఈరోజు చాలా అద్భుతంగా నా జీవితంలో మొదటిసారిగా అమ్మకి చండీ యాగాన్ని చేయించుకోవటం జరిగింది. చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. విడిగా అయితే మనం ఇంత యాగం చేయించుకోలేం కదా, భలే అవకాశం ఇచ్చింది ఆ తల్లి అని చాలా చాలా మురిసిపోయాను అనమాట అండి.
ఉందిలే మంచి కాలం ముందు ముందున. వచ్చేసాం మా భీమవరానికి. పర్లమ్మ తల్లి జాతర చందా కడతాను ఇక్కడ.
శ్రీ శ్రీ పల్లమ్మ తల్లి అమ్మవారి ముప్పై ఒకటో వార్షిక జాతర అండి.
ఇగోండి పర్లమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం వస్తాం కదా.
శుక్రవారం శనివారం పల్లమ్మ తల్లి అమ్మవారి జాతర అండి.
శనివారం రమ్మంటారా?
శుక్రవారం శనివారం ఊరేగింపు ఉందండి. ప్రతి భక్తులు కూడా ఊరేగింపులో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నామండి.
జాతర అప్పుడా అండి? సరే, అలాగే అండి, అలాగే.
శుక్రవారం శనివారం జాతర.
అమ్మా మాముళ్ళమ్మ తల్లి.
మా భీమవరం పులిమేరలో ఉండే పర్లమ్మ తల్లి జాతర శనివారం అంటండి.
ఇగో మా పద్మగారు కనిపించారు దారిలో.
శనివారం తప్పకుండా ఆ తల్లి జాతరకి వెళ్తాను. ఎందుకంటే ఎప్పుడూ వెళ్తానండి, నాకు అలవాటు, జాతర కంపల్సరీ అటెండ్ అవుతాను.
అది వెళ్ళండి.
ఇంకా ఒక త్రీ అవర్స్లో భీమవరానికి చేరుకున్నాం అన్నమాట అండి.
ఓకే అబ్బా, మరి పెద్ద బంగారం అని. Thanks అండి.
వస్తూ ఉంటే దారిలో మా ఫ్రెండ్ కనిపించారు, పద్మగారు.
ఓకే అండి. మా పక్క వీధే ఇక్కడే అనమాట అండి. పద్మగారు వాళ్ళది, మా ఫ్రెండ్ అనమాట ఈ వీధిలో వాళ్ళు.
ఈ గురు పౌర్ణమి సందర్భంగా తల్లికి చండీ యాగాన్ని చేయించుకుని చాలా ఆనందంగా మళ్ళీ భీమవరానికి తిరిగి వచ్చామండి. ఈరోజుకైతే ఇదేనండి.